పీవీకే నాయుడు కూరగాయల మార్కెట్ నూతన భవన సముదాయంపై మున్సిపల్ కమిషనర్ పులి శ్రీనివాసులు నేతృత్వంలోని కమిటీ సభ్యులు కౌన్సిల్ హాల్లో సమావేశమయ్యారు. ఈ సమావేశానికి పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవితో పాటు కూరగాయల మార్కెట్ అసోసియేషన్ సభ్యులు కూడా పాల్గొన్నారు. మీడియా ప్రజెంటేషన్ ద్వారా నూతన సముదాయాల్లో తమ షాపుల వాళ్లకు షాపుల్ని ఖచ్చితంగా కట్టించి ఇవ్వాలని అసోసియేషన్ సభ్యులు కోరారు. నూతన భవన సముదాయంలో వ్యాపారస్తులు అందరికీ న్యాయం జరుగుతుందని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు.
పార్కింగ్ రెండు అంటే సెల్లార్ 1, 2 అనేది 61,192 స్క్వేర్ ఫీట్ వస్తుంది. అట్లనే సెల్లార్ 1 61,192 స్క్వేర్ ఫీట్. ఈ రెండు కూడా పూర్తిగా పార్కింగ్కి సంబంధించింది. తర్వాత గ్రౌండ్ ఫ్లోర్ కమర్షియల్ 14,122 స్క్వేర్ feet. అట్లనే మార్కెట్ 17,550 స్క్వేర్ ఫీటు, 107 స్టాల్స్ వస్తాయి ఇక్కడ. ఓకే, గ్రౌండ్ ఫ్లోర్లో. తర్వాత ఫస్ట్ ఫ్లోర్ మార్కెట్, అది కూడా మార్కెట్ వస్తుంది. 46,836 square feet, 200 stalls అక్కడ రావటం జరుగుతుంది. ఇక second floor, third floor, fourth floor ఈ మూడు కూడా multi level car parking, multi level car parking. Next fifth floor వచ్చేటప్పటికి మళ్ళీ కమర్షియల్ యూనిట్ వస్తాయి. సిక్స్త్, ఫిఫ్త్ రెండు కూడా. సెవెంత్, ఎయిత్ వచ్చేటప్పుడు
ఆ తర్వాతే దాన్ని కమర్షియల్ చేస్తామా, పార్కింగ్ చేస్తామా అన్నది వేరే అంశం. ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం మీకే. అండ్ మీరు అన్నట్టుగా ఈ 374 షాపులు మీవే అయితే అదేవిధంగా షాప్ ముందు నుంచోబెట్టి ఆ వ్యక్తికి మాత్రమే అసైన్ చేస్తాము. అదనంగా ఒక్కటి కూడా ఇవ్వడం జరగదు. సో ఏదైనా కానివ్వండి, అందరికీ న్యాయం జరగాలన్నది మాత్రమే ఇక్కడ అందరి ఆకాంక్ష.
సరే మేడం, ఇదంతా ఓకే అయిన తర్వాత ఇప్పుడు ఒకవేళ అక్కడ ఉన్న వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి ఎక్కడికి వెళ్ళాలి? ఇది ఎంతకాలం పట్టింది?
ఎక్కడ ఎక్కడ ఉన్న వాళ్ళు?
లో తీసేసింది బయటికి సంబంధించి 2 స్టేర్లు, లాడ్జీ, బట్టల షాపులు, అది గతంలో మార్కెట్కి సంబంధం లేదు. అది లోపల ఉన్న దీనికి అటాచ్డ్ అయ్యి ఉన్న 34 షాపులు, 38 షాపులు మార్కెట్కి అటాచ్డ్ అయ్యి ఉన్నాయి. ఆ 38 షాపుల వాళ్ళకే రెడ్ ట్యాంక్లో షెల్టర్ ఇచ్చారు వాళ్ళు. ఆ 38 షాపులకు సంబంధించి వాళ్ళకి 13, 12 ఇచ్చారు. కతిమ వాళ్ళకి కూడా ఇవ్వలేదు సార్.
గతంలో 2-3 సార్లు మేము మేడం గారికి చెప్పాము, 374 షాపులు మాయి లోపల ఉన్నాయి. ఇప్పుడు 2 స్టేర్లు మాకు ఇస్తామని చెప్పి చెబుతున్నారు. అందుట్లో 374 షాపులు పడతాయా? ఫస్ట్
ఇప్పుడు మనకి అక్కడ ఉన్నది కదా 107, 200, 200, 307 షాపులకి డిజైన్ చేశారు. ఇంకా ఉంది కమర్షియల్ స్పేస్, అది కాకుండా కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. కానీ మీరు చెప్పేది ఎన్ని?
374 షాపులు సార్.
74 అంటే గ్యాప్ ఎంత ఉంది? 307, 374 అంటే దాదాపు ఒక 60 చిల్లర గ్యాప్. 60 చిల్లరని కూడా మనము అకామిడేట్ చేయొచ్చు.
అంటే ఇంకోటి ఏంటంటే ముందు నగరపాలక సంస్థ వారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి మేము. ఇంతవరకు మమ్మల్ని పిలిచి మీటింగ్ పెట్టింది ఇదే ఫస్ట్ టైం.